Hello everyone, welcome to C B farmer T V channel. Friends, కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి madhu shekar dairy farm నుంచి పంపించడం జరిగింది. సో అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామము. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure H F, H F cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కి ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ subscribe చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, comment చేయండి. సో చూసుకోవచ్చు మీరైతే క్వాలిటీ పరంగా, వీటి బ్రీడ్ పరంగా ఏ విధమైన క్వాలిటీ, ఏ విధమైన బ్రీడ్ ఉందని అయితే మీరు తెలుసుకోవచ్చు. సో ఇలాంటి ఆవులకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాం, madhu shekar dairy farmది. సో మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన ఆవులు అయితే తీసుకోవచ్చు. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ఈనిన ఆవులు దొరుకుతాయి, ఈననైన ఆవులు దొరుకుతాయి. ఇంకా పది పదిహేను రోజుల్లో ఈనడానికి రెడీగా ఉన్న ఆవులు అయితే దొరుకుతాయి. సో ఈనిన ఆవుకైతే రెండు నుంచి మూడు పూటలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు అంట. అక్కడ ఉండడానికి రూమ్, ఫుడ్, అకామిడేషన్ అంతా వీళ్ళే ఏర్పాటు చేసామని చెప్పడం జరుగుతుంది. సో మీరైతే అక్కడ ఉండి అన్ని విధాలుగా చెక్ చేసుకోండి. సో ఈయనైన ఆవుకైతే సన్నుఫెల్కి గుడ్లమాయకి అయితే గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. సో మీకు నచ్చిన లాక్టేషన్ అయితే తీసుకోవచ్చని చెప్పడం జరిగింది. సో నేను చెప్పడమే కాకుండా సో రైతులందరూ అక్కడికి వెళ్ళి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటేనే బెటరు. సో అన్ని విధాలుగా చెక్ చేసుకొని సో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే వెళ్ళి తీసుకోండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నా. సో మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీరైతే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చని చెప్పడం జరుగుతుంది. మీరైతే క్వాలిటీ పరంగా కానీ బ్రీడ్ పరంగా కానీ చూసుకోవచ్చు. సో ట్రాన్స్పోర్ట్ విషయంలో ఒకటి కొన్నా, రెండు కొన్నా, మూడు కొన్నా, పది కొన్నా, పన్నెండు కొన్నా ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్ ఉందని చెప్పడం జరిగింది. సో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఆల్ ఓవర్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై ఇస్తామని చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ ఏ విధంగా ఉందనేది. సో రైతులు కొనుగోలు చేసే ముందు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని కొనుగోలు చేయండి. ఓకే, జై జవాన్, జై కిసాన్. కొత్త వాళ్ళు చూస్తుంటే subscribe చేసుకోండి.